చొక్కా మీద లిప్స్టిక్ గుర్తులు, బొత్తాలకు చిక్కుకున్న శిరోజాలు, అబ్బాయిల దగ్గర ఫిమేల్ పర్ఫ్యూమ్ సువాసనలు, అమ్మాయిల బట్టలపై మేల్ పర్ఫ్యూమ్ పరిమళాలు, ఇవన్నీ ఉంటే అతను లేదా ఆమె తప్పు చేసినట్టే. ఇది ఒకప్పటి మాట. ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు, ప్రేమలో ఉన్న చాలామంది స్త్రీ పురుషులు ఆన్లైన్ యాప్ల ద్వారా తమ భాగస్వాములను మోసం చేస్తున్నారు. అలాంటి వారిని కనిపెట్టడం మరింత కష్టమవుతోంది. సోషల్ మీడియాలో ఫాలో కావడాలు, లైక్ కొట్టడాలు, కామెంట్ పెట్టడాలు, ఇలాంటి పోకడలన్నీ భాగస్వామిని మోసం చేయడమే అవుతోందా? అవును అంటున్నారు నిపుణులు. దీన్నే వారు మైక్రో చీటింగ్ అంటున్నారు.
ఒకరితో దాంపత్యంలో ఉంటూ మరొకరి గురించి ఆలోచించడం తగదంటాయి సంప్రదాయాలు. అయితే మనిషికి అది అంత తేలిక కాదు. మనిషి పక్కచూపులు చూడకుండా ఉండటం కష్టమే. దీన్నే ఇప్పుడు మైక్రో చీటింగ్ అంటున్నారు. అంటే చిన్న స్థాయి చీటింగ్. భాగస్వామి పక్కన లేనప్పుడు మరొకరిని ఫ్లర్ట్ చేయడం, మరొకరి ఆలోచనలు అన్నీ మైక్రో చీటింగ్ కిందకే వస్తాయి. లైంగిక ఆసక్తి ఉందా లేదా అనేది పక్కన పెడితే సోషల్ మీడియాలో మరొకరు ఎవరికైనా ఫ్లర్టింగ్ టెక్స్టులు పంపడం మైక్రో చీటింగ్ కిందకే వస్తుంది. వారితో స్నేహం కొద్దీ పెట్టాం, వారు నిజంగా బాగున్నారనే విషయాన్ని చెప్పాం, వారి టాలెంట్ను మెచ్చుకున్నాం, వారిని జస్ట్ అభినందించాం, లేదా వారి ఆలోచనలు బాగున్నాయి కాబట్టి టెక్స్ట్ చేశాం, వారి ఆలోచనలతో నాకు సాపత్యం ఉంది కాబట్టి అంటూ ఇలా ఎన్ని చెప్పినా ఇలాంటి ఫ్లర్టింగ్ టెక్స్ట్లు ఖచ్చితంగా మైక్రో చీటింగ్ కిందకే వస్తాయి. ఇంట్లో ఎంతసేపు ఉంటారో దాదాపు అంతేసేపు ఆఫీసుల్లో గడిపే రోజులివి. అలాంటి చోట్ల లైంగిక ఆకర్షణలకు కూడా చాలా ఆస్కారం ఉంది. వివాహం తర్వాత మరొకరి వైపు కళ్ళు తచ్చాడినా అది కూడా మైక్రో చీటింగ్ కిందకే వస్తుంది. చూడటంతో మొదలు పెట్టడం అంటే అవకాశం ఉంటే ఒక్కో మెట్టు ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉన్నట్లే. కాబట్టి అది కూడా మైక్రో చీటింగ్ కిందకే వస్తుంది. మరొకరి అందాలను వర్ణించడం, వారితో అతి చనువును ప్రదర్శించడం, స్నేహం ముసుగులో దగ్గరవడం ఇవన్నీ మైక్రో చీటింగ్ కిందకి వచ్చేవే. అబ్బే తాము అలాంటి వాళ్ళం కాదని చెప్పినా అన్నీ ఉత్తుత్తి మాటలే అనుకోవాలి. ఈ మధ్య కాలంలో ఇన్స్టాలో మనకు నచ్చిన రీల్స్ మనకు బాగా నచ్చిన వారికి షేర్ చేసే పద్ధతి ఒకటి బాగా సాగుతూ ఉంటుంది. మన మనసుకు బాగా నచ్చిన వాటిని తరచు అంటే రోజు నిత్యం ఆపోజిట్ సెక్స్లో ఒకరికి షేర్ చేస్తూ ఉండడం కూడా ఒక రకమైన ఆకర్షణే అని, అది కూడా మైక్రో చీటింగ్ కిందకే వస్తుందని రిలేషన్షిప్ ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇలా అయితే ఏదో ఒక స్థాయిలో మైక్రో చీటింగ్ చేయని మనిషి ఉండడు. శృంగారంలో ఇతరుల్ని ఊహించుకోవడం, పెళ్ళయ్యాక కూడా డేటింగ్ యాప్స్ వాడటం వంటివి కూడా భాగస్వామిని మోసం చేయడమే అవుతుందని అంటున్నారు. ఉదాహరణకు మీరు భాగస్వామితో కలిసి ఒక సంగీత కచేరీలో ఉంటారు. అక్కడ పాడుతున్న పాట గతంలో మీరు ప్రేమించిన అబ్బాయి లేదా అమ్మాయికి అత్యంత ఇష్టమైన పాట కావచ్చు. ఆ పాటను రికార్డ్ చేసి వారికి పంపుతారు. వెంటనే అటువైపు నుంచి రిప్లై వస్తుంది. ఆ రిప్లై చివర్లో కిస్ ఎమోజీ కూడా ఉంటుంది. మీ సంభాషణను అలాగే కొనసాగిస్తారు. ఇలా చేస్తే భాగస్వామిని మోసం చేసినట్లే అంటున్నారు నిపుణులు. పెళ్ళయ్యాక కూడా ఎక్స్తో ఎందుకు టచ్లో ఉండాలి? ఉద్దేశం ఏదైనా సరే అలా మెసేజ్లు చేయడం భాగస్వామిని మోసం చేయడమే అవుతుందట.
రిలేషన్షిప్లో చీటింగ్ చేయడం అంటే వెంటనే మనం మరొకరితో లైంగిక సంబంధం పెట్టుకోవడం అనే నిర్ణయానికి వచ్చేస్తాం. కానీ ఈ రోజుల్లో శారీరకంగానే కాదు, మానసికంగా హద్దులు దాటిన మోసం కిందకే వస్తుంది.
అంటే సోషల్ మీడియాలో పార్ట్నర్కు తెలియకుండా మాజీ లవర్స్తో కాంటాక్ట్లోకి రావడం, సింగిల్గా ఉన్నామని చెప్పుకొని ఫోన్లో చాటుగా చాటింగ్ చేయడం మైక్రో చీటింగ్ కిందకు వస్తుంది. ప్రతి బంధం ముందుగా ఆకర్షణతోనే మొదలవుతుంది. ఆ తర్వాతే ఎమోషనల్ కనెక్షన్ కోసం ప్రయత్నిస్తారని, అప్పుడే ఇలాంటివి బయటకు వస్తాయని అంటున్నారు నిపుణులు.
మనం అంతగా పట్టించుకోం, కానీ కొన్నిసార్లు భాగస్వామి ప్రవర్తన వింతగా కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. కొత్త స్నేహాలు, గంటల తరబడి మొబైల్లో చాటింగ్లు, మాటిమాటికి అబద్ధాలు, తడబాటు, సందర్భం ఉన్నా లేకపోయినా మూడో వ్యక్తి గురించి ప్రస్తావన, ఎవరిని అడిగితే ఫ్రెండ్ అంటూ దాటవేస్తారు. దాంతో చూసి చూడనట్లుగా ఉండిపోతారు. ఇంత నిర్లక్ష్యం ఉంటే మాత్రం భాగస్వామి చేతిలో మోసపోయే ప్రమాదం ఉందంటున్నారు నిపుణులు. అలసత్వం ప్రదర్శిస్తే దాంపత్య బంధానికే ముప్పు అంటున్నారు. కాబట్టి మైక్రో చీటింగ్ దగ్గరే కళ్ళెం వేయడం ముఖ్యం. ఫ్లర్టింగ్ లేదా సరసం అనేది హద్దులు దాటనంత వరకు బాగానే ఉంటుంది. కానీ లిమిట్స్ క్రాస్ చేస్తేనే ప్రాబ్లం. మైక్రో చీటింగ్ కూడా ముందు సరసాలతోనే మొదలవుతుంది. అయితే అది శృంగారం వైపుకు వెళుతోందని అనిపిస్తే మాత్రం అప్రమత్తత అవసరం. సరదాగా ఆట పట్టించడం, ఎక్కువసేపు వేరొకరిని చూడటం, పొగడ్తలు జరుగుతున్నప్పుడే అడ్డుకట్ట వేయడం మంచిది. ఇక ఒకరితో ఓపెన్గా మాట్లాడితే ప్రమాదం లేదు. కానీ సీక్రెట్గా ఉంచితేనే సమస్య. సోషల్ మీడియాలో సింగిల్ స్టేటస్ మార్చకపోవడం, పెళ్లి ఫోటోలు పోస్ట్ చేయకపోవడం అనుమానించాల్సిన విషయాలు. అలాగే రిలేషన్షిప్ హెల్దీగా ఉన్నప్పుడు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఉండదు. ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో మీ గురించి చెప్పకపోవడం మైక్రో చీటింగ్కు సంకేతం. సోషల్ మీడియాలో మెసేజ్లు దాచడం, భాగస్వామి చూడకుండా జాగ్రత్త పడడం, డిలీట్ చేయడం, వీటి గురించి ఓపెన్గా ఉండకపోవడం అంటే అది మోసమే అవుతుందని మానసిక విశ్లేషకులు అంటున్నారు. భాగస్వామిని ఎప్పుడూ మరొకరితో పోలుస్తూ విమర్శిస్తున్నారంటే అది ఆలోచించవలసిన విషయమే. బాగుపడాలనే ఉద్దేశంతో అంటే మంచిదే, కానీ మరోలా అనిపిస్తే మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటారు కొందరు. మైక్రో చీటింగ్కు పాల్పడేవారు ఇలాగే ప్రవర్తిస్తారంటున్నారు నిపుణులు. ఈ క్రమంలోనే వారి ప్రవర్తనను సునిశితంగా పరిశీలించి వారు చేసే మోసాన్ని ఇట్టే పసిగట్టొచ్చంటున్నారు.
అప్పటిదాకా బాగానే ఉంటారు, అన్ని విషయాల్లో పారదర్శకంగా వ్యవహరిస్తూ ఉంటారు. కానీ ఉన్నట్లుండి మొబైల్లో సీక్రెట్ పాస్వర్డ్స్ పెట్టుకోవడం, ఎప్పుడు ఫోన్ను వెంట ఉంచుకోవడం, ఒకవేళ ఇంట్లో మర్చిపోయినా కంగారు పడిపోవడం, వాళ్ళ ఎదుట కాల్స్ వచ్చినా అద్దురా పడటం వంటివి చేస్తూ ఉంటారంటే వారు తమ భాగస్వామిని మోసం చేస్తున్నారు అనడానికి సంకేతం. కాబట్టి వారి చేష్టలపై ఓ కన్నేసి ఉంచాలి అంటున్నారు నిపుణులు.
సరదాగా అబద్ధాలాడుతూ భాగస్వామిని ఆట పట్టించడంలో తప్పులేదు. కానీ కొంతమంది తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ప్రతి విషయంలోనూ అబద్ధాలాడుతూ ఉంటారు. తామెక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఎవరితో ఉన్నారు అన్న విషయాలన్నీ రహస్యంగా ఉంచుతారు. ఇలాంటి వారిపైన ఓ కన్నేసి ఉంచమంటున్నారు నిపుణులు. అప్పటిదాకా అన్నింట్లోనూ ప్రశంసించిన వ్యక్తే ఒక్కసారిగా విమర్శించడం, ఇతరులతో మనల్ని పోల్చడం జీర్ణించుకోలేము. కానీ మైక్రో చీటింగ్కు పాల్పడే జీవిత భాగస్వామిలో ఇలాంటి ప్రవర్తన సహజం అంటున్నారు నిపుణులు. కాబట్టి మీ విషయంలో మీ భాగస్వామి ఇలా ప్రవర్తిస్తున్నట్లయితే మరో వ్యక్తి వారి జీవితంలోకి వచ్చారని, తద్వారా మీరు మోసపోతున్నారని అర్థం చేసుకోండి. ఈ కాలపు జంటల మధ్య విభేదాలు రావడానికి, వారు విడిపోవడానికి సోషల్ మీడియా కూడా ఓ కారణం అంటున్నారు నిపుణులు. ఈ క్రమంలో మీ భాగస్వామి ఎక్కువ సమయం సామాజిక మాధ్యమాల్లో గడపడం, వారికి నచ్చిన వ్యక్తుల పోస్టులకు మిస్ అవ్వకుండా కామెంట్లు పెట్టడం, లైక్లు కొట్టడం, ఇలా ఇంతకు ముందు కంటే ప్రవర్తన భిన్నంగా అనిపిస్తే మాత్రం దీన్ని మైక్రో చీటింగ్గా అనుమానించడంలో తప్పు లేదంటున్నారు. కొత్త వింత పాత రోత అన్నట్లుగా కొత్త వ్యక్తి దగ్గరవుతున్న కొద్దీ జీవిత భాగస్వామిని దూరం చేస్తూ ఉంటారు కొందరు. ఈ క్రమంలో తమ భావోద్వేగాల్ని వారితోనే పంచుకుంటూ ఉంటారు. ఇలా శారీరకంగా, మానసికంగా మీ భాగస్వామి మిమ్మల్ని దూరం పెడుతున్నారంటే మీరు వారి చేతిలో మోసపోతున్నట్లే లెక్క. ఒకవేళ భాగస్వామి ప్రవర్తనపై అనుమానం వచ్చి అసలు విషయం ఆరా తీద్దామనుకున్నా జస్ట్ ఫ్రెండ్ అంటూ ఆ విషయాన్ని దాటవేసే ప్రయత్నం చేస్తారు. కొన్నిసార్లు అబద్ధాలాడతారు. కాబట్టి ఇలా ప్రవర్తించే వారిపైన నిఘా పెట్టమంటున్నారు నిపుణులు. మిమ్మల్ని మోసం చేస్తూ అవతలి వారిని ఆకట్టుకోవడానికి అందంగా ముస్తాబవడం, హుందాగా కనిపించడం వంటి వాటిపైన అతిగా శ్రద్ధ పెడుతూ ఉంటారట. మీతో ఇంట్లో గడపడానికి అనాసక్తి చూపడమే కాదు, మిమ్మల్ని పార్టీలు, ఫంక్షన్లకు తీసుకువెళ్లడానికి నిరాకరిస్తూ ఉంటారు. ఈ క్రమంలో వారు ఒక్కరే వెళ్లడం, లేదంటే వారి జీవితంలోకి వచ్చిన కొత్త వ్యక్తిని తీసుకువెళ్లడం వంటివి చేస్తూ ఉంటారు. ఇలా ఈ విషయంలోనూ మీరు మీ భాగస్వామి చేతిలో మోసపోయే అవకాశం ఎక్కువ.
తమ భాగస్వామి మోసం చేస్తున్నారని తెలిస్తే ఎవ్వరూ తట్టుకోలేరు. పైగా వారిపై ప్రేమ కూడా క్రమంగా తగ్గుతోంది. నిజానికి వారిని దూరం పెడితే అది ఇద్దరినీ శాశ్వతంగా దూరం చేస్తుంది. కాబట్టి వారిని క్షమించి తిరిగి తమకు దగ్గరవ్వడానికి ప్రయత్నించమంటున్నారు నిపుణులు.
భాగస్వామి చేసిన మోసం గురించి తెలిస్తే కోపగించుకోకుండా ఉండటం కష్టమే. కానీ ఆ కోపం శ్రేయస్కరం కాదు. వారిపై కోపగించుకోకుండా సమస్యను పరిష్కరించుకోవాలి. ఎందుకిలా చేస్తున్నారో కారణం తెలుసుకోవాలి. వారిలో ఈ మార్పు రావడానికి తమ పొరపాట్లేమైనా ఉంటే వాటిని సరిదిద్దుకోవాలి. అలా చేస్తే వారు తిరిగి దారిలోకి వచ్చే అవకాశాలుంటాయి. ప్రేమ ఎలాంటి వారినైనా మారుస్తుందంటారు. ఆ ప్రేమను భాగస్వామికి అందించి చూడాలి. ఈ క్రమంలో వారు ఓ మాటన్నా దూరం పెట్టాలని చూసినా ఓపికతో ముందుకు సాగితే తప్పకుండా సానుకూల ఫలితం వస్తుందంటున్నారు నిపుణులు. భాగస్వామికి ప్రతి విషయంలో అతి స్వేచ్ఛనివ్వడం, వారి ప్రైవసీని హరించడం కూడా సరికాదు. కాబట్టి భార్యాభర్తలిద్దరూ ఏ విషయంలోనైనా హద్దులు పెట్టుకోవడం, అవి దాటకుండా ఉండేలా ఒకరికొకరు నమ్మకం కలిగించడం వల్ల బంధాన్ని తిరిగి గాడిలో పెట్టుకోవచ్చు. నా మాటే వినాలి, నేను చెప్పిందే చేయాలి అన్నట్లుగా తమ భాగస్వామికి లేనిపోని ఆంక్షలు పెడుతూ ఉంటారు. దీనివల్ల కూడా అవతలి వారు విసుగు చెంది కొత్త దారి వెతుక్కోవడం, మోసం చేయడం జరుగుతుంది. కాబట్టి పార్ట్నర్పై అధికారం చెలాయించడం కాకుండా వారి ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యమివ్వాలి. వారికి ఆసక్తి ఉన్న అంశాల్లో ప్రోత్సహించాలి. అప్పుడు ఇద్దరి మధ్యకు మూడో వ్యక్తి వచ్చే అవకాశమే ఉండదు. ఇక ఇంటి బాధ్యతలు, ఆఫీస్ పనులతో ఈ కాలపు దంపతులకు కాస్త సమయం కేటాయించుకునే అవకాశమే దొరకట్లేదు. ఈ నిర్లక్ష్యం కూడా మైక్రో చీటింగ్కు దారితీసే ప్రమాదం ఉంటుంది. కాబట్టి భార్యాభర్తలు తమ రోజువారీ పనుల్లో ఎంత బిజీగా ఉన్నా కాస్త సమయం గడపడం, వెకేషన్లకు వెళ్లడం తప్పనిసరి. ఇది ఇద్దరి మధ్య అన్యోన్యతను పెంచుతుంది. అయితే ఎన్ని చేసినా మీ భాగస్వామిలో మార్పు కనిపించకపోతే మాత్రం నిపుణుల సహాయం తీసుకోవడం తప్పనిసరి. ఈ క్రమంలో కౌన్సెలింగ్, ఇతర థెరపీల ద్వారా వారిలో మార్పును తీసుకురావచ్చు.